బంగాళదుంప బజ్జీ అయితే వేసేసుకుందాం ఈరోజు. దానికోసం బంగాళదుంపలను తరిగేసుకుందాం ముందుగా. తర్వాత పిండి అయితే నానబెట్టేసుకుందాము. దాంట్లో కొద్దిగా సోడా ఉప్పు, ఉప్పు కారం వేసేసి కలిపేసి పక్కన పెట్టేసుకొని కొద్దిగా లూజుగా కాకుండా బాగా టైట్గా కాకుండా అలా అయితే కలుపుకోవాలి పిండిని. తర్వాత ఈ బంగాళదుంప స్లైసెస్ని దానిలో ముంచేసి నూనెలో వేసినట్లయితే బంగాళదుంప బజ్జీ రెడీ. దానిలో సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూరుకొని దానిపైన నిమ్మకాయలు చిమ్మేసి కొద్దిగా సాల్టు కొద్దిగా చిల్లీ పౌడర్ వేస్తే మస్తు ఉంటుందన్నమాట అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. వానలు పడే కాలంలో అయితే ఇంకా మస్తు ఉంటుందన్నమాట. బజ్జీ వచ్చేసరికి ఇలా వచ్చేసింది. దీన్ని కట్ చేసేసి ఇప్పుడు ఆనియన్స్ అయితే దీనిలో కూరేసుకుందాము. ఆనియన్స్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఉత్తి బజ్జీని తిన్నా సరే.